Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజు నేను పూజ అదంతా ఏ విధంగా చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో పాటు షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మార్నింగ్ అయితే సిక్స్ ఇలా అయ్యిందనమాట, లేచాను. ఇంకా ఫస్ట్ అయితే ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నట్టే ఫస్ట్ బయటకైతే అయితే వచ్చేస్తానమాట. మాకు ఇక్కడ బయట ఆకాశం కనిపించాలన్నా బయటికే రావాలి కనుక ఫస్ట్ బయటకు వచ్చి కొద్దిసేపు అలాగా అటు ఇటు తిరిగి కొద్దిసేపు అయితే కూర్చుంటాను ఈ మొక్కల మధ్యలో. ఇంకా గులాబీలు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో, గుత్తులు గుత్తులుగా ఒకసారి వచ్చాయన్నమాట. ఇంకా అవైతే ఈరోజు కట్ చేసేసి పూజ దగ్గర పెట్టుకుంటాను అవన్నీ కూడా. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా అవన్నీ అయితే తర్వాత తీస్తానమాట స్నానం అది చేసిన తర్వాత. ఇంక ఇక్కడైతే ఇలా మొక్కల మధ్యలో కూర్చొని ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే మార్నింగ్ మార్నింగ్ ఏ సౌండ్స్ ఉండవు అనమాట. ఓన్లీ పక్షుల సౌండ్స్, లేదంటే ఏ సౌండ్ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కనుక చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇలా అయితే మాత్రం. ఇంకా ఫస్ట్ కొద్దిసేపు అయితే తిరుగుతాను అటు ఇటు, లేదంటే నిద్ర వచ్చేస్తుంది అనమాట లేచిన వెంటనే కనుక. ఇంకొద్దిసేపు అలా తిరిగి కూర్చున్నాను కొద్దిసేపు. ఇంకా తర్వాత అయితే ఇంట్లో పనులు ఉంటాయి కదా, ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను మార్నింగ్ లేచిన తర్వాత ఏ పనులు ఉంటాయి అవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఇల్లు తుడవడం, మాపింగ్ పెట్టుకోవడం అవన్నీ. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయాను, కొద్దిగా సాంగ్స్ కూడా పెట్టుకున్నాను దేవుడివి. అంటే డైలీ ఏం పెట్టను, ఆ రోజు పెట్టాలి అనిపిస్తే పెట్టుకుంటాను అనమాట, లేకపోతే పెట్టను టీవీలో పాటలు కానీ ఏమీ. ఇంకా అలా ఈ శుక్రవారం రోజు అయితే అలా పెట్టుకోవాలనిపించింది. ఇంకా అలా లక్ష్మీ అష్టోత్తర నామాలు అవి అయితే పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకొని ఇంక ఇక్కడైతే ద్వారంకి పసుపు అది రాసి బొట్లు అవి పెట్టుకుందామని చెప్పి కొద్దిగా గిన్నెలో పసుపు అలానే కొద్దిగా గంధం వేసేసి వాటర్ నార్మల్ వాటర్తో కలిపేసి ఈ విధంగా మొత్తం ద్వారానికి ఇదంతా రాసేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇటువైపు వెనక వైపుగా ఇప్పుడు నేను రాస్తుంది కాకుండా వెనక వైపుకు ఉండిపోయింది కదా, ఇంకా అదైతే డోర్ వేసేస్తాము, ఇంకా అందుకని చెప్పి నేను రాయలేదు. కాకపోతే ఈ వీడియో వాయిస్ ఓవర్ అది ఇచ్చినప్పుడు అనిపించింది అనమాట ఇటువైపు కూడా వెనక్కి రాయాల్సిందని చెప్పి. ఇంకా ఈ ముందు వైపుకి పైన అంతా నీట్గా పసుపు అంతా రాసేసి ముగ్గులు అవి అయితే పెట్టుకున్నాను. అలానే ఇంటి ముందు చాక్ పీస్తో ఆ చిన్న బ్లాక్ గ్రానైట్ ఉంది కదా, ఆ ప్లేస్లో పెట్టుకునేదాన్ని కదా ముగ్గది. ఇంక ఈరోజు అయితే కొద్దిగా రైల్వే క్వార్టర్స్లో ఉండేటప్పుడు ఎర్రమట్టితో అలికేసి అప్పుడు ముగ్గులు పెట్టేదాన్ని కదా, అలా పెడదామని అయితే అనుకొని ఇంక ఈరోజు అయితే పెట్టానమాట. ఇంకా నేను ఇంట్లో ముందే క్లీనింగ్స్ అవన్నీ అయితే చేస్తాను, మాపింగ్ అదంతా కూడాని. ఎందుకంటే ముందు వీడియోస్లో చాలాసార్లు షేర్ చేసుకున్నాను అని చెప్పి ఈరోజు వీడియోలో అయితే అవేమీ షేర్ చేసుకోలేదు. ఓన్లీ నేను పూజ అదంతా ఎలా చేసుకుంటాను అనేది మాత్రమే ఈరోజు వీడియోలో చూపించాను అనమాట ఫ్రైడే రోజు. ఇంక ఇక్కడైతే ఈ విధంగా పసుపు అది రాసేసి పిండితో ఈ విధంగా ఏదో ఒక డిజైన్స్ అవి వేసుకుంటున్నాను.
ఇంకా అలానే కుంకుమతో గంధంతో బొట్లు అవి అయితే పెట్టుకుంటాను ద్వారానికి. ఇంకా ద్వారం ముందు మధ్యలో కొద్దిగా అలికేసి ముగ్గదైతే పెట్టుకుంటాను అనమాట. ఏదైనా ఇంటి ముందు ఇలా ద్వారం కానీ గుమ్మం ముందు ముగ్గు కానీ ఇవి చాలా అందంగా అనిపిస్తుంది. నాకైతే ఈ శుక్రవారం రోజు ఇలా పెట్టుకున్న తర్వాత అసలు బయట నుంచి ఇలా లోపలికి వస్తుంటే చాలు అలా చూసుకొని ఉండిపోయాను అనమాట. నాకే చాలా బాగా నచ్చింది. ఇంకా అలా ఏదో ఒక డిజైన్ ఇక్కడ పెట్టుకొని ఇంకా బొట్లు అవి పెట్టుకుంటానమాట. నేను ఇంతకుముందు ఉన్న ఇంటి దగ్గర పెద్దగా ఇక్కడ ద్వారాలు ఏమంత, ఇప్పుడు మన సైడ్ ఇల్లులు కడితే తెలుగు వాళ్ళు ఎలాగంటే ద్వారం అనేది దానికి ద్వారం పెట్టే రోజు పూజలా కూడా చేస్తాము. కాకపోతే ఇక్కడ ద్వారం అనేది పెద్ద ఇంపార్టెన్స్ లాగా ఏమి ఉండదు. సైడ్ డోర్ పెట్టుకోవడానికి అన్నట్టే ద్వారం అయితే ఉంటుందన్నమాట. అది కూడా కొన్ని దగ్గరలో ఐరన్ ఉంటాయి, కొన్ని దగ్గరలో వుడ్ పెడతారు. అది కూడా కింద ఇక్కడ నేను ఇలా ఉండదన్నమాట మనకు ద్వారం లాగా, సిమెంట్ది ఉంటుంది, లేకపోతే ప్లెయిన్గా అలా ఉండిపోద్ది. కానీ ద్వారం లాగా ఏమి కింద వైపున అయితే ఉండదు. ఇంక ఇదే ఇంటి దగ్గర అనమాట ఫస్ట్ టైం ఇలా ద్వారం ఉండడం. ఇంక ఇక్కడైతే శుక్రవారాలు మాత్రం అలా పసుపు అది రాసి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా చిన్నగా అలికేసి పెడదామని చెప్పి, ఇంకా అలా ఈ విధంగా చిన్నగా ఎర్రమట్టితో ఈ విధంగా ఇచ్చేసేసి చిన్న పద్మ ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. అసలు నిజంగా ఎంత బాగా అనిపించిందంటే నాకు రైల్వే క్వార్టర్స్లో ఉండేటప్పుడు అప్పుడు నేను కార్తీక మాసం టైంలో ఇలానే చేసుకునేదాన్ని. అవన్నీ గుర్తొచ్చాయి అనమాట ఈ ముగ్గు చూడగానే. అక్కడ కూడా వైట్ టైల్స్ అలా అని చెప్పి ఇలా మొత్తం ఎర్రమట్టితో అలికేసి పెట్టుకునేదాన్ని. నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు ఇన్ని డేస్ తర్వాత ఇక్కడ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలా ముగ్గది పెట్టేసి ఈ విధంగా కుంకుమ గంధము వాటితో ఈ విధంగా బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత నిండుగా, అసలు చూడడానికి నాకే చాలా బాగా అనిపించింది అనమాట. ఎంత నిండుగా కలగా కనిపించిందంటే ఎంట్రన్స్లో చాలా బాగా అనిపించింది. ఇంకా దో వెనక గేట్ దగ్గర నుంచి ఇలా వస్తుంటే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట ద్వారం దగ్గర బొట్లు అవన్నీ కూడాని. ఇంకా అలా బయట ద్వారం దగ్గర బొట్లు ముగ్గులు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ సామాన్లు కూడా మంచిగా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసేసి గంధము కుంకుమతో వీటికి కూడా అన్నిటికీ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలానే ఇంట్లో ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అనుకుంటే మనమే క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా మన చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఉన్న ఉండాలన్నా సరే, నెగిటివ్ వైబ్స్ ఉండాలన్నా సరే అది మనం క్రియేట్ చేసుకునేది అవుతుంది. ఏదైతే మనకి ఇష్టంగా అనిపిస్తుందో దాన్నే మన చుట్టూ ఉండేటట్టు క్రియేట్ చేసుకుంటే అదే పాజిటివ్ వైబ్ అనమాట. నెగిటివ్ అంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అదే అంటారు కదా. మనం పాజిటివ్గా ఆలోచిస్తే అంతా పాజిటివ్గానే ఉంటుంది, నెగిటివ్గా ఆలోచిస్తే అంతా నెగిటివ్గానే ఉంటుంది అనమాట. ఇంకా అలా ఇలా పూజ ఏవైనా ద్వారం దగ్గర ముగ్గులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది అనమాట. ఆ ఫీలింగ్ అదంతా కూడా చూడడానికి అదంతా మంచిగా అనిపిస్తుంది కదా, ఆ ఫీలింగే పాజిటివ్ ఫీలింగ్. మనమే క్రియేట్ చేసుకోవాలన్నమాట ఆ ఫీలింగ్ అదంతా పాజిటివ్. ఇంట్లో అలా పాజిటివ్ ఎనర్జీ ఉండాలన్నా సరే మనం క్రియేట్ చేసుకుంటేనే అది ఉంటుంది.
ఇంక ఇక్కడైతే నేను గంధం బొట్లు వీటికి కూడా పెట్టేసిన తర్వాత స్టవ్ కూడా నీట్గా అవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. స్టవ్ అదంతా ముందు రోజే క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ కూడా జస్ట్ అలా ఒక తడి క్లాత్తో అలా క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత పూజ అది చేసుకుందామని చెప్పి పువ్వులన్నీ అయితే తీస్తాను. ఇంక ఇవి అలా ఉన్నా సరే ఇంకా ఊడిపోతాయి, పాడైపోతాయి. ఈరోజు శుక్రవారం కదా, అలా ఫొటోస్కి కూడా పువ్వులు ఎక్కువగా పెట్టి చాలా డేస్ అయింది. ఇప్పుడు కూడా ఎక్కువగా ఏమి ఉండవు కానీ ఒక్కొక్క ఫోటోకి అన్ని ఫొటోస్కి ఉంటాయి కదా పువ్వులు. ఇంకా అలా అని చెప్పి ఇవన్నీ అయితే తీసేసాను. ఇంకా అవి శంఖం పుష్పాలు అంటాం కదా బ్లూ కలర్వి, ఇంకా అవి పూసాయంటే ఇంకా ఇబ్బంది ఉండదు, పువ్వులకి పెట్టుకోవచ్చు, ఫుల్గానే అవి వస్తాయి. కాకపోతే ఇక్కడ మొక్కలు అయితే మంచిగా ఆ పక్క బిల్డింగ్లో వేసినవి అవన్నీ మంచి మంచిగా పెద్ద పెద్దగా పెరిగేసాయి, కానీ పువ్వులు ఎందుకో ఇంకా రావట్లేదు. నేను ఒక మొక్క ఒక కుండీలో కూడా ఇక్కడ వేసి పెట్టాను, అది కూడా మంచిగా పెరుగుతుంది. కాకపోతే ఇంకా పువ్వులు అయితే రాలేదనమాట. అది వన్స్ పూయడం స్టార్ట్ అయిందంటే ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇంకా ఈరోజైతే మంచిగా అనిపించింది అనమాట. ఫుల్గా ఫొటోస్ అన్నిటికి కూడా ఈ విధంగా పువ్వులు అవి పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గంధము అవన్నీ బొట్లు పెట్టుకున్నాను కదా దేవుడు సామాన్లు కట్టుకి, ఇంకా అవన్నీ కూడా ఇక్కడ నీట్గా తెచ్చేసి పెట్టేశాను. ఇంకా తాబేలు అవి పెట్టుకున్న వీటిలో రాగి చెంబులో వాటర్ అది వేసేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకోవడమే అనమాట. నాకు పూజలు అంటే పెద్ద పెద్ద ఏమి ఇది చేసి ఏం రావు, కానీ చిన్నగా దీపం పెట్టుకోవడం నా దృష్టిలో దృష్టిలో అయితే ఇదే పూజ. ఏవైనా మనకు వచ్చినవి అష్టోత్తర నామాల బుక్లోనో అందులో చూసి చదువుకోవడం టైం ఉంటే ఇంకా అదే నా దృష్టిలో అయితే అదే పూజ అనమాట. మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవడమే మంచి మనసుతో అనేది నేను అనుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను ఒత్తులు అవి వేసుకొని దీపంకి ఫస్ట్ నెయ్యి నూనె వేద్దామని చెప్పి తీసాను అనమాట. మళ్ళీ ఎందుకో నాకు నెయ్యి వేద్దాం అనిపించి మళ్ళీ అది ఇక్కడైతే పెట్టేశాను చూడండి. ఫస్ట్ ఇగోండి ఇది నూనె అనమాట. నూనె వేద్దామని తీసాను, మళ్ళీ అప్పుడే అనిపించింది నెయ్యి వేద్దాం, ఎలానో ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తాను కదా అది ఉందనమాట. ఇంకా ఈరోజు నెయ్యి దీపాలు పెడదాం అనిపించి మళ్ళీ వెళ్ళి నెయ్యి అది తీసుకొని వచ్చి వేసేసి దీపాలు అవి అయితే పెట్టుకున్నాను.
ఇంక ఈరోజు నైవేద్యంగా అయితే ఇంట్లో యాపిల్స్ ఉండేవి, ఇంకా పెట్టుకున్నాను. ఇంకా దీపం అది పెట్టుకొని ధూపం అది వేసుకొని ఇంక ఈ విధంగా అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా టైం ఉంటే ఇల్లంతా కూడా ధూపం అది వేసుకుంటాను. ఇంకా ఈ విధంగా నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టు ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నేను నార్మల్గా అయితే టైం ఉంటే అష్టోత్తర నామాలు అవి ఉంటాయి కదా, అవి అయితే చదువుకుంటాను అనమాట. కాకపోతే ఆ రోజు స్కూల్ కూడా ఉంటుంది కదా మా బాబుకి, కనుక టైం అది లేదు. ఇంక అందుకని చెప్పి అలా జస్ట్ దండం అది పెట్టుకొని ఇంకా హారతి అది ఇచ్చేసాను అనమాట. ఇంక ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. నేను శుక్రవారం రోజు అయితే ఈ విధంగా ద్వారంకి బొట్లు పెట్టుకోవడం, అలానే ముగ్గు అది వేసుకొని చక్కగా ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. అలానే ఈ పూజ అనేది మనకి ఎంత ప్రశాంతతనిస్తుందంటే మనం ఎంత బ్యాడ్ మూడ్లో ఉన్నా సరే ఒక చిన్న దీపాన్ని ఇంట్లో వెలిగించుకున్నామంటే అసలు మన చుట్టూ ఉండే వాతావరణం కావచ్చు, మన ఆలోచనలు కావచ్చు, మన మూడ్ స్వింగ్స్ కావచ్చు, అన్నీ మార్చేస్తుంది అనమాట. అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వన్స్ మనం ఇలా డైలీ పూజ చేసుకోవడం ఇవి అలవాటు చేసుకున్నామంటే దానికి ఎడిక్ట్ అయిపోతాము. ఇంట్లో ఒక్కరోజు పూజ చేసుకోకపోయినా ఉండలేమన్నమాట, అంత ఎడిక్ట్ అయిపోతాము.
ఇంకా నేనైతే శుక్రవారాలు ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. అలానే నేను దీంట్లో ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే దాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.